విడిచిపెట్టలేదు. చాలామంది బైబిల్లో చాలా తప్పిదాలు వెతుకుతున్నారండి ఈ రోజున. చాలా తప్పిదాలు వెతికే వాళ్ళు ఎక్కువైపోయారు. ఒక దైవజనుడు ఒక మాట చెప్తాడు, బైబిల్ గ్రంథంలో తప్పిదాలని తప్పులు పట్టాలని చదివాడంట. తెలుసునా ఆయన? ఆర్ఆర్కే ముత్తుగారండి. ఆయన మంచి బ్రాహ్మణ, ఆ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి మంచి పాండిత్యం కలిగిన ఒక మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి అండి ఆయన. సామాన్యమా? ఇప్పుడున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది ఈ ఇప్పుడున్న శాస్త్రాలు? ఆయన మహాపాండిత్యం కలిగినవాడండి ఆర్ఆర్కే ముత్తు గారంటే, అనుభవం కలిగినవాడు. ఆయన అనుకున్నంట, ఎలాగైనా ఇందులో తప్పులు పట్టి ఈ చర్చికి వెళ్ళే వాళ్ళకి బుద్ధి చెప్పాలరా, క్రైస్తవులకు బుద్ధి చెప్పాలని పట్టుదల కలిగి బైబిల్ చదవడం ప్రారంభించాడట. ఎప్పుడైతే అందులో ఉన్న తప్పులు చదవడం ప్రారంభించాడో ఈయన తప్పులు ఆ బైబిల్ చూపించడం ప్రారంభించిందట. తనలో ఉన్న లోపం బైబిల్ చెప్తుంది, తనలో ఉన్న కోపం బైబిల్ చెప్తుంది, తనలో ఉన్న మోసం, తనలో ఉన్న పాపం, తనలో ఉన్న ద్వేషం, ఇవన్నీ తన తప్పుల్ని పైకి మాట్లాడుతూ ఉందట. ఏమైపోయాడు తెలిసినా? అమ్మో, ఈ తప్పులు పట్టే గ్రంథం కాదు, మనుషులు మార్చగలిగిన గ్రంథం ఇది. ఇంకో మాట చెప్పనా, ఆర్ఆర్కే ముత్తుగారట ఆ గ్రంథం చదవకముందు మన గ్రంథాల్లో కూడా ఉన్నాయి కదా తప్పులు అని వాళ్ళ తండ్రి గారిని అడిగాడట. ఆయన అయ్యగారు అడిగితే, రే నీకు ఎలా కావాలంటే అలా మార్చుకో అన్నారట ఆయన. గ్రంథాలు మార్చుకునేదా అంటే హైందవ గ్రంథాల్లో కొన్ని ఒక తప్పిదాలు ఆయన చదివి ఆయన చదివి నాన్నగారు మన గ్రంథంలో ఏంటి ఇన్ని తప్పులు కనపడుతున్నాయి, ఇన్ని పాపాలు కనపడుతున్నాయి అడిగితే ఆయన చెప్పిన సమాధానం, రే మార్చుకోవచ్చురా, ఎలాగైనా మార్చుకోవచ్చు. ఇది మార్చుకునే గ్రంథం కాదండి, ఇది మార్చే గ్రంథం అండి ఇది. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మన పాపమును బట్టబయలు చేసి మనము పాప క్షమాపణ పొందినట్లుగా మారు మనసు కలిగించి ఆ శరీరపు బలహీనతల, మనసు యొక్క గాయాల, హృదయంలో ఉన్న భా భారమా, ఆత్మలో లేకపోతే కృంగిపోతున్న పరిస్థితుల, వీటన్నిటి నుంచి కూడా సమాధానం ఇవ్వగల గ్రంథం అండి మన బైబిల్ గ్రంథం. హల్లెలూయా, హల్లెలూయా.